హ్మ్. చెప్పండి.
రాష్ట్ర మంత్రివర్యులు, పారిశ్రామిక మంత్రివర్యులు టీజీ భరత్ గారు పారిశ్రామిక మంత్రి కావడం శుభసూచకం. మరి కొన్నేళ్లుగా కర్నూలు జిల్లాలో అభివృద్ధికి అన్ని రంగాల్లో దూరంగా ఉండడం జరిగింది. అది ప్రత్యక్షంగా ఆయన కూడా తెలుసు, ఒక పారిశ్రామికవేత్తగా. మరి ఈరోజు కర్నూలు జిల్లాలో ఎన్నో వనరులు ఉన్నటువంటి ప్రాంతం, అట్లా డోన్ కానీ మరి ఓర్వకల్ ప్రాంతంలో పారిశ్రామిక కారిడార్గా గత ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఓర్వకల్లు ప్రాంతంలో ఎన్నో పారిశ్రామికంగా ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి అక్కడ ప్రజలకు ఉపాధి కల్పిస్తారని కోరుకుంటున్నాం. మరియు అదేవిధంగా కర్నూలు నగరంలో చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఆటోలు వేసుకోవడం తప్ప వేరే ఉపాధి లేని పరిస్థితి అయిపోయింది కర్నూలు జిల్లాలో. ఇట్లా కోడుమూరు నుంచి, గూడూరు నుంచి, నందికొట్కూరు నుంచి, తర్వాత చుట్టుపక్కల ముప్పై కిలోమీటర్ల ప్రాంతాల నుంచి కర్నూలులోకి వచ్చి ఆటోలు వేసుకొని డిగ్రీ, బీటెక్లు చదివినటువంటి పిల్లలు సైతం ఆటోలు వేసుకునేటువంటి దుస్థితి కర్నూలులో ఉంది. మరి దీని అంతటికి పరిష్కారం ఏంటంటే ప్రత్యామ్నాయమైనటువంటి ఉపాధి చూపించాలనేటువంటిది మా డిమాండ్. దానిలో భాగంగా కర్నూలు నగరంలో సిటీ బస్సులు దాదాపుగా కర్నూలు టౌన్ నుంచి ముప్పై కిలోమీటర్ల సరౌండింగ్తో సిటీ బస్సులు నడిపితే ఖచ్చితంగా ప్రజలకు ట్రాన్స్పోర్టేషన్ అందుబాటులోకి వచ్చి ఉపాధి కూడా అందరికి అందుబాటులో కల్పించేటువంటి ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. మరి టీజీ భరత్ గారు ఈ విషయంలో ఆలోచించి ఓర్వకల్ మండలంలో, అదేవిధంగా మరి కర్నూలు జిల్లాలో పత్తికొండ ప్రాంతంలో కూడా జ్యూస్ ఫ్యాక్టరీకి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అది కొన్ని కొన్ని ఏళ్ళ నుంచి కొన్ని ప్రభుత్వాలు ఓన్లీ మాట చెప్పడం తప్ప దాన్ని ఆచరణలోకి తీసుకురాలేని పరిస్థితి. మరి ఇప్పుడైనా మరి మన మంత్రివర్యులు ఆలోచించి అక్కడ జ్యూస్ ఫ్యాక్టరీని పత్తికొండ ప్రాంతంలో, ఎమ్మిగనూరు, ఆదోని ప్రాంతాల్లో కాటన్ మిల్స్, ఓర్వకల్ ప్రాంతాల్లో మైన్స్, ఇండస్ట్రీస్, అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీస్ కూడా తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం. ఇది బహుజన్ సమాజ్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మౌలాలి, నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్, బహుజన్ సమాజ్ పార్టీ.